మనకు అప్పుడప్పుడు ఒక మనం సోషల్ దీంట్లో యూట్యూబ్లో చూస్తుంటే ఒక ఆఫీసర్ ఈ హాస్టల్స్ వాటి తిరుగుతుంటాడు. నాకు భలే ఇష్టం ఆయన మహానుభావుడు ఎవరో,
గమ్మునండవా స్వామి, ఇంటానమని చెప్తావా తెల్లారుదులు.
ఆయన పేరు గుర్తులేదు కానీ హాస్టల్లో చెక్ చేస్తుంటాడు ఫుడ్.
హ్మ్. హ్మ్.
ఏమమ్మా ఎంత పెట్టారు, ఇది పప్పానే, ఇది పప్పా, ఇది ఇది కూరనా, ఎగ్ గేమ్స్ ఇట్లా లోపలన్నీ బస్త చచ్చేలా తిరుగుతుంటాడు.
మీరు ఇచ్చేది ఎనిమిది తొమ్మిది కేజీలు బిచ్చం వేస్తా ఉన్నారా మా పిల్లలకు మీరు?
ఈ హాస్టల్స్ వీళ్ళు మెయిన్ గవర్నమెంట్ హాస్టల్స్ ఇంత డబ్బులు తింటే మనుషులా పశువులా పచ్చిబూతులు తిడతాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇవాళకి కూడా ఆ దుర్మార్గం కొనసాగుతుంది.
కంటిన్యూ అవుతుందది.
నేను చాలా చిన్న మండల్లో పుట్టాను, ఒక మండల్ ప్రెసిడెంట్గా పనిచేశాను. అది నా లైఫ్, అది నా లెవెల్, ఒక మండల్ లెవెల్.
హ్మ్.
అలాంటోడిని నన్ను ఈ ఫుడ్ కమిషన్ చైర్మన్ చేసి ఇంతమందికి మేలు చేయగలిగే శక్తి నాకు ఇచ్చారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకే నేను thanks చెప్పుకోవాలి.